Telangana assembly శీతాకాల సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఈ సమావేశాలకు సీఎం రేవంత్ రెడ్డి, ప్రతిపక్ష నేత కేసీఆర్తో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు హాజరయ్యారు. ఈ సందర్భంగా కేసీఆర్ వద్దకు రేవంత్ రెడ్డి వెళ్లి బాగున్నారా అని పలకరించారు. ఆరోగ్య పరిస్థితిపై వాకబు చేశారు. మంత్రులు ఉత్తమ్, కోమటిరెడ్డి, శ్రీధర్ బాబు, అడ్లూరి లక్ష్మణ్, సీతక్క, ఎమ్మెల్యే నవీన్ యాదవ్ ఆయనకు పలకరించి అభివాదం చేశారు. సంతాప తీర్మానాల అనంతరం కేసీఆర్ సభ నుంచి వెళ్లిపోయారు. కేసీఆర్ను అసెంబ్లీలో మర్యాదపూర్వకంగా కలిసినట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. అసెంబ్లీ లాబీలో మీడియాతో చిట్చాట్లో సీఎం మాట్లాడారు. కేసీఆర్ను ఇవాళే కాదు, ఆసుపత్రిలో కూడా కలిశామన్నారు రేవంత్. అసెంబ్లీ నుంచి వెంటనే ఎందుకు వెళ్లారో కేసీఆర్నే అడగాలని సీఎం అన్నారు. ఇద్దరు ఏం మాట్లాడుకున్నారని మీడియా ప్రతినిధులు ప్రశ్నించగా, మేమిద్దరం మాట్లాడుకున్నది మీకెలా చెప్తామంటూ రేవంత్ రెడ్డి నవ్వించారు. ఇరిగేషన్లో తానే మాస్టర్ అని హరీష్ రావు అనుకుంటున్నారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. హరీష్ రావుకు అంత అహంకారం ఎందుకని ప్రశ్నించారు. హరీష్ రావు దిగజారుడు మాటలు మాట్లాడుతున్నారని విమర్శించారు. ఎవరి హయాంలో ఏం జరిగిందో అన్ని పత్రాలు బయట పెడుతున్నామన్నారు. ఈ సందర్భంగా పాత జీవో కాపీలను మీడియాకు చూపించారు. కృష్ణా జలాల్లో మేము తొంభై టీఎంసీలు డిమాండ్ చేసినట్లు ఉత్తమ్ తెలిపారు. కానీ నలభై ఐదు టీఎంసీలు అడిగామని దుష్ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. త్వరలోనే మేడిగడ్డ పనులు మొదలవుతాయని మంత్రి ఉత్తమ్ అన్నారు. ఏపీ కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో జిల్లాల పునర్విభజన ప్రతిపాదనలకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మంత్రివర్గ నిర్ణయంతో కొత్తగా మదనపల్లి, మార్కాపురం, రంపచోడవరం జిల్లాలు ఏర్పాటు కానున్నాయి. దీంతో రాష్ట్రంలోని జిల్లాల సంఖ్య ఇరవై ఎనిమిదికి పెరగనుంది. దీనికి సంబంధించి ఎల్లుండి తుది గెజిట్ నోటిఫికేషన్ విడుదల కానుంది. కోలీవుడ్ స్టార్ హీరో టీవీకే అధినేత విజయ్ చెన్నై ఎయిర్పోర్ట్లో అభిమానుల అత్యుత్సాహంతో ఇబ్బంది పడ్డారు. తాజాగా మలేసియాలో జరిగిన జననాయగన్ ఆడియో లాంచ్ అనంతరం ఆయన చెన్నై చేరుకున్నారు. అక్కడ ఎయిర్పోర్ట్లో ఆయనకు స్వాగతం పలికేందుకు భారీగా అభిమానులు తరలివచ్చారు. పోలీసులు వారిని కంట్రోల్ చేసినప్పటికీ కొందరు విజయ్ని చూడడం కోసం ఎగబడ్డారు. దీంతో విజయ్ కారు వద్దకు వెళ్తున్న సమయంలో ఒక్కసారిగా ఫ్యాన్స్ ముందుకు రావడంతో ఆయన కింద పడిపోయారు. దేశ రాజధాని ఢిల్లీని పొగమంచు కంపేసింది. అతి సమీపంలోని వాహనాలు సైతం కనిపించని పరిస్థితి ఎదురవడంతో వాతావరణ శాఖ నగరంలో రెడ్ అలర్ట్ జారీ చేసింది. ఆదివారం రాత్రి నుంచి వాతావరణం దారుణంగా మారడంతో రోడ్డు, రైలు, వాయు మార్గాల్లో రాకపోకలకు అంతరాయం ఏర్పడే అవకాశం ఉందని హెచ్చరించింది. పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, బీహార్ రాష్ట్రాలను దట్టమైన పొగమంచు కప్పేసిందని, ఉపగ్రహ చిత్రాల ద్వారా ఈ విషయం వెల్లడైందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.
ఉన్నావ్ అత్యాచార కేసులో సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. నిందితుడు బహిష్కృత బీజేపీ నేత కుల్దీప్ సింగ్ సెంగర్కు విధించిన శిక్ష నిలిపివేతపై స్టే విధించింది. సెంగర్ జైలు శిక్షను సస్పెండ్ చేస్తూ ఢిల్లీ హైకోర్టు ఇటీవలే ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే. దీనిపై సీబీఐ అధికారులు, బాధితురాలి తరపు న్యాయవాదులు చేసిన అపీల్పై సోమవారం విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ఢిల్లీ హైకోర్టు ఉత్తర్వులపై స్టే విధించింది. సీబీఐ పిటిషన్పై సమాధానం ఇవ్వాలంటూ సెంగర్కు సుప్రీం నోటీసు జారీ చేసింది. కస్టడీ నుంచి అతడిని విడుదల చేయొద్దని పోలీస్ శాఖను ఆదేశించింది. మెక్సికోలో రైలు పట్టాలు తప్పిన దుర్ఘటనలో పదమూడు మంది దుర్మరణం పాలయ్యారు. మరో తొంభై ఎనిమిది మందికి గాయాలయ్యాయి. ప్రమాదం జరిగిన సమయంలో రైలులో రెండు వందల యాభై మంది ప్రయాణికులు ఉన్నారు. సుమారు రెండు వందల మంది ప్రయాణికులు, తొమ్మిది మంది సిబ్బందితో మెక్సికోలో బయలుదేరిన ఇంటర్ ఓషియన్ ప్యాసింజర్ ఓక్సాకాలో నిజాండా వద్ద పట్టాలు తప్పింది. తైవాన్ను రక్షించేందుకు అవసరమైతే తాము రంగంలోకి దిగుతామని జపాన్ ప్రధాని సనాయో తకాయిచి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ఉద్రిక్తతలకు దారితీసింది. తాజాగా చైనా దళాలు తైవాన్ను చుట్టుముట్టి భారీ ఎత్తున యుద్ధ విన్యాసాలు చేయనున్నట్లు ప్రకటించాయి. ఇప్పటికే ఆ దేశ వాయుసేన, నేవీ, రాకెట్ ఫోర్స్ దళాలు తైవాన్ సమీపంలోకి తరలించే పనిలో పడ్డారు. ప్రభాస్ నటిస్తున్న లేటెస్ట్ మూవీ the Raja Saab. ఇప్పటికే పాటలు, ఓ ట్రైలర్ను రిలీజ్ చేసిన టీం తాజాగా మరో ట్రైలర్ను విడుదల చేసింది. ట్రైలర్ ఆసక్తికరంగా ఉండటంతో సినిమాపై అంచనాలు పెరుగుతున్నాయి. ప్రభాస్ హీరోగా మారుతి రూపొందించిన ఈ మూవీ వచ్చే ఏడాది జనవరి తొమ్మిదిన విడుదల కానుంది. రొమాంటిక్ కామెడీ, హారర్ నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో నిధి అగర్వాల్, మాలవికా మోహనన్, రిద్ధి కుమార్ హీరోయిన్లుగా నటిస్తున్నారు.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.